శ్రీమాత్రే నమః. మొదట అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు భాగాన్ని మనము మొదలు పెట్టుకుందాం. గత భాగంలో మనము ప్రేమ, శక్తి అనేటివి ఏ విధంగా ఉంటాయి అనేసి అని మనం చెప్పుకున్నాం. సో అవి ఎలాంటివి, మనము ధ్యానం చేసినప్పుడు పెంచుకున్నప్పుడు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలను మరొక్కసారి చెప్పుకుందాం అనేసి చెప్పాను కదా. సో ఎప్పుడైతే మనము శరీరము, ఆలోచనలు, మనసు, మనోమయ శక్తి, ప్రేమ మూలం. సో ఇది మనకు ప్రాపంచికంలో జరిగేటువంటి కనిపించేటువంటి విషయం అన్నమాట. శరీరము, ఆలోచనలు, మనోమయ శక్తి, లేకపోతే మనోమయంలో ఈ శక్తి అని చెప్పడానికి కారణం వేరే ఉన్నది, మళ్ళీ చెప్తాను. సో ప్రేమ, ప్రేమ నుంచి మూలం, ఇది మనకందరికీ కూడా బయట కనిపిస్తూ ప్రాపంచికంగా మనం ఎదిగేటువంటి ఇది అన్నమాట. అంటే ఇక్కడ మనం ధ్యానం చేసినా చెయ్యకపోయినా కూడాను మనకి ఇక్కడ జరిగేటువంటి ప్రక్రియ. సో ఇంకొకటి ఏమి అనేసి అంటే శరీరము, నాడీ మండలము, చక్రాలు, శక్తి, మూలం. సో ఈ ఫోటోని కనుక మీరు బాగా గమనించినట్లయితే మనము ఆధ్యాత్మికంగా ధ్యాన సాధనలు మొదలు పెట్టిన తర్వాత శరీరం నుంచి నాడీ మండలానికి వెళతాం, నాడీ మండలం నుంచి చక్రాలకు, చక్రాల నుంచి శక్తి, శక్తి నుంచి మూలం వరకు వెళ్తాం. అంటే 5 ప్రాపంచికంగా కనిపిస్తే 5 ఆధ్యాత్మికంగా మనకి లోపల జరిగేటువంటి ప్రక్రియలు అనమాట. సో ఈ ఐదింటిని కూడాను మనం సపరేట్ సపరేట్గా చూసుకోవడం వలననే మనకు ఈ 10 ప్రక్రియలు జరగవలసినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా ఆత్మకి వచ్చేటప్పటికి మనం బాగా గమనించినట్లయితే గత భాగంలో మనం చెప్పుకున్నట్లు లోపల శక్తి ఉంటే బయటకి ప్రేమ ఉంటుంది, బయటకి శక్తి ఉంటే లోపల ప్రేమ ఉంటుందన్నమాట. సో అలా ఉంటుంది కాబట్టి ఆత్మస్థితికి వచ్చేటప్పటికి ప్రేమ శక్తి యొక్క రెండింటి యొక్క కలయికలతో మనము ఎక్కడ ఎదుగుతున్నాము అనే విషయాన్ని కూడా మనము బాగా గమనించవలసినటువంటి అవసరం ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఏ మార్గంలో నుంచి వెళ్ళినా కూడాను మనమైతే చివరకు వెళ్ళేది, చేరుకునేదంతా కూడాను మూలానికే అన్నమాట. సో ఈ మూలానికి మనం వెళ్ళాలి అనేది ఎందుకు అనేసి అని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఎందుకు అంటే అక్కడ మాత్రమే శక్తి యొక్క, ప్రేమ యొక్క మూల భాండాగారం అంతా కూడా అక్కడ ఉంటుందన్నమాట. అక్కడే మనకు అనంతమైనటువంటి, అవ్యయజమైనటువంటి, అక్షయమైనటువంటి మనకి ప్రేమ శక్తి అనేటివి ఉంటాయన్నమాట. సో మూలం అంటేనే ప్రేమ శక్తి యొక్క కలయిక అని అనేసి, ప్రేమ శక్తి యొక్క కలయికలే మూలం అనేసి అని చెప్పుకున్నాం. సో మూలం అన్నప్పుడు అంతరాత్మ శక్తి యొక్క వివరణ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనము ఆల్రెడీ చెప్పుకునేసామన్నమాట. సో ఇప్పుడు మనము శరీరము, బుద్ధి, మనసు, ఆత్మ, అంతరాత్మ అనే 5 టాపిక్స్లో 5 ఫింగర్స్ కాన్సెప్ట్లోనే నేను శక్తి యొక్క కలయిక కానీ ప్రేమ యొక్క కలయిక కానీ మనము చాలా విషయాలను మనము చర్చించుకున్నాం. అంతేకాకుండా మనము ఏ విధంగా ఎటు వెళ్ళినా అంటే మనము రెండు విషయాలు తీసుకుందాం. శరీరం నుంచి నాడీ మండలానికి, నాడీ మండలం నుంచి మనోమయ శక్తికి, మనోమయ శక్తి నుంచి శక్తి మూలంకి. అంటే ఇక్కడ నుంచి మనం ఈడా ఇలా ఇలా జిగ్జాగ్గా వెళ్ళామన్నమాట. అందువల్ల మనకి ఇక్కడ ఏమైంది, ఇక్కడ నాడీ మండలానికి వచ్చేసాము, మనోమయానికి వచ్చినాం, శక్తికి వచ్చినాం, మూలంకి వెళ్ళినాం. సో మధ్యలో ఉండేటువంటి చక్రాలు కానీ, తర్వాత ఆలోచనలు కానీ, శరీరం కానీ, ప్రేమ కానీ ఇవన్నీ కూడా మనకు తెలియలేదు. అంటే ఇక్కడ ఏమవుతుంది అనేసి అంటే మనం ఏ ఏ టాపిక్ మీద లేకపోతే ఏ ఏ విషయాలను మనం తెలుసుకోవాలని ఈ లైఫ్లో డిజైన్ చేసుకుంటామో అవి మాత్రమే మనకు తెలియబడుతూ ఉంటాయి. అందుకనే ఎవరు ఏది చెప్పినా కూడా కరెక్ట్. ఎందుకు అనేసి అంటే వాళ్ళు ఉన్న స్థితిని బట్టినే వాళ్ళు ఒక విషయాన్ని అర్థం చేసుకునేది కానీ, విషయం తెలుసుకునేది కానీ, విశదీకరించేది కానీ ఉంటుందన్నమాట. అందుకనే ప్రతి ఒక్కరూ కూడాను కరెక్ట్. మనం చేయవలసిందల్లా కూడాను సాక్షిభూతంగా ఉండడం కానీ, సాక్షి తత్వానికి కానీ చేరుకోవాలన్నమాట. సో ఎప్పుడైతే మనం సాక్షి తత్వానికి కానీ సాక్షి భూతత్వానికి కానీ మనం వెళుతామో ఆటోమేటిక్గా మనము చూస్తూ ఉండడం లేకపోతే గమనిస్తూ సైలెంట్గా ఉండడం అనేది చేస్తూ ఉంటామన్నమాట. మరి మీరు అనుకోవచ్చు, మరి అలాంటప్పుడు ఎదురుగా అధర్మం జరిగినప్పుడు ఒకరినొకరు చంపుకుంటున్నారు కదా, అలాంటప్పుడు ఎట్లా అనేసి అంటే నేను ఆల్రెడీ చెప్పాను. ఏమనేసి అంటే మీకు కుదిరినంత సహాయం చేయగలిగితే చేయండి, లేదు అనేసి అంటే మా వల్ల కాదు అనుకుంటే దూరంగా ఉండండి. ఎందుకు అనేసి అంటే మనము చాలామంది అన్యాయం జరుగుతుంది అనేసి అన్నప్పుడు లేదా జరుగుతూ ఉంది అనేసి అన్నప్పుడు చెప్పడానికి నోరు ఉంటుంది, లేకపోతే మా ఇది తప్పు అని చెప్పడానికి కూడా భయపడరు. కానీ అక్కడ చెయ్యడానికి మాత్రం ఆలోచిస్తారు, చెయ్యరు కూడా. ఎందుకు అంటే చెప్పేవాళ్ళు కేవలం 80 మంది ఉంటే చేసేవాళ్ళు అందులో 10 మంది కూడా ఉండరన్నమాట. ఎందుకు అంటే చేసేవాడు చెప్పవలసినటువంటి అవసరం లేదు, చేసేవాడు చెప్పాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదనమాట. అంటే చెప్పిన వాళ్ళందరూ చేయాల్సిన అవసరము లేదు, చేసేవాడు చెప్పాల్సినటువంటి అవసరము లేదనమాట. మనకు కావాలి అనుకుంటే చేయండి, లేదు అనేసి అంటే వద్దు, అంతే. ఇక్కడ చెయ్యలేని వాడిది తప్పు, చేసేవాడిది రైటు అనేసి అనుకుంటూ ఉంటాం. అవును నిజమే. ఎందుకు అనేసి అంటే మనము చేసాం, మాటల వరకు ఉండకుండా చేతుల వరకు కాస్త చేసాము, అది తప్పో ఒప్పో మళ్ళీ మనం దాని గురించి బాధపడినాము అనేసి అంటే, ఒక మంచి పని చేసి దాని వలన మనకు నష్టం కలిగింది అనేసి అంటే, దానిని మనం తిట్టుకుంటూ ఉన్నాము అనేసి అంటే దాని వలన మనము ఇంకా ఎక్కువ నష్టాన్నే పొందుతాం కానీ లాభాన్ని అయితే పొందమన్నమాట. సో ఒక పని వలన మనకు లాభం కానీ నష్టం కానీ వచ్చినా కూడా పర్వాలేదు అని అనుకున్నప్పుడు మనస్ఫూర్తిగా కానీ లేకపోతే కంప్లీట్ హార్ట్ఫుల్గా చేయగలిగినప్పుడు సమస్యలు అనేటివి ఏవి లేవన్నమాట. ఒకవేళ నెగిటివ్ ఫలితాలు వచ్చినా కూడా పర్వాలేదు అనుకున్నప్పుడు కూడా చేయవలసిన అవసరం ఉంటుంది. సో అలా కాకుండా మనం అందరూ కూడాను ఎక్కువ మాట్లాడడానికి ఇది చాలా సులభం, నువ్వు చేస్తున్నది తప్పు అని చెప్పడం చాలా సులభం. కానీ ఏది సరి అయినది ఏది సరికానిది అని తాను సొంతంగా అనుభూతి చెంది వాళ్ళు చెప్పినప్పుడు మనకు వాళ్ళ యొక్క అనుభవం అనేది మనకు ఉపయోగపడితే అది మనకు చాలా ఉపయోగమే అనమాట. కానీ కొంతమందికి దాని వలన కూడా నష్టం అనేది వచ్చింది అనేసి అంటే అప్పుడు మనకు దాని వలన ఉపయోగం అనేది ఉండదు. సో దీనికి ఎగ్జాంపుల్గా ఒక మాట చెప్పుకుందాం. మనం అందరూ కూడాను పత్రిసారి ఇప్పుడు ఆనాపానసతి అంటే ధ్యానం అనేది ఇలా చెయ్యాలి అనేసి అని చెప్పారు. అతను 90 నుంచి మెడిటేషన్ అనేది ప్రచారాన్ని చేస్తూ వచ్చారు. సో ఇలా ఒక 30 ఏళ్ల నుంచి 40 ఏళ్ల నుంచి అతని ధ్యానం అనేది చెప్తూ ఉన్నారు. ఆ పద్ధతి అనేది ఉన్నదనమాట. మరి ఎంతమంది పత్రిసార్లు అయిపోయినారు, లేకపోతే ఎంతమంది రమణ మహర్షులు అయిపోయినాము? సో అంటే ఆ పద్ధతి ద్వారా వాళ్ళు లాభాన్ని పొందారు, వాళ్ళు ఉన్నతికి చేరుకునేశారు. అంటే వాళ్ళకు ఆ మార్గం అనేది ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ఉపయోగపడింది, అవసరమైంది. మరి మనం ఎందుకు కావడం లేదు అనేసి అంటే మనకు కావలసినదల్లా ఏమిటి, లేకపోతే ఎటువంటి అనుభవం వల్ల మనం మన ఉన్నత స్థితికి వెళ్ళగలము అనే విషయాలను మనమే తెలుసుకోవాలన్నమాట. సో ధ్యాన సాధనలు అనేటివి ఒకే పద్ధతిలో అందరూ కూడాను ఉన్నతులు అయిపోయినప్పుడు, ఉత్తములు అయిపోయినప్పుడు ఆ ఒక్క పద్ధతే ఉండాలి కదా. కానీ అలా కాకుండా ఇన్ని వేల మార్గాలు, ఇన్ని కోట్ల మార్గాలు ఉండడానికి కారణం ఏమి అనేసి అంటే ఎవరికి ఏది సూట్ అవుతుందో, ఎవరికి ఏది సరి అయినదో అది తెలుసుకొని దానిలో నడవడం అనేది అవసరం అన్నమాట. సో ఇక్కడ ఇప్పుడు మీరు అందరికీ అర్థమైంది అనుకుంటుంటాను. ఎందుకు అనేసి అంటే ప్రతి ఒక్కరూ కూడాను చెప్పేది వాళ్ళ యొక్క అనుభవం, కానీ వాళ్ళ సొంతంగా పొందే అనుభవం అనేది ఏదైతే ఉన్నదో ఆ సొంత అనుభవం ద్వారా మనం చెప్పినప్పుడు, అంటే ఫర్ ఎగ్జాంపుల్కి నా అనుభవాలను నేను ఇప్పుడు చెప్తూ వస్తున్నాను, ఎంతమందికి ఇవి ఉపయోగపడతాయి, ఎంతమందికి ఇవి ఉపయోగపడి ఉన్నత స్థితికి ఎదుగుతారనేది వాళ్ళ వాళ్ళ స్థితిని బట్టినే ఆధారపడి ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఈ కార్యక్రమాన్ని కానీ ఈ విధానాన్ని కానీ నేను ఇప్పుడు చేయడానికి కారణం ఏమి అనేసి అంటే, నాకు లోపల నేను ఏదైతే పొందానో దానినంతా కూడాను ఎంటీ అంటే నా కప్పుని నేను ఖాళీ చేసుకుంటున్నాను అనమాట. అంటే నా అనుభవాలను నేను పంచుతూ ఇతరులు ఎదగడము లేదు అనేది వాళ్ళ ఉన్నత స్థితికి వాళ్ళు వెళ్ళడం అనేది వాళ్ళ యొక్క సాధనలను బట్టి, వాళ్ళ యొక్క స్థితిగతులను బట్టి ఉంటుందన్నమాట. ఇదంతా కేవలం మనము వేడినీళ్ళకు చన్నీళ్ళు అంటాం కదా, ఆ విధంగా ఏదో ఉడతా సాయంగా మనం చేయడమే అన్నమాట. కానీ ఎదుటి మనిషికి ఇదే గీతా మార్గము లేకపోతే భగవద్గీత అనడం అనేది కాదు. సో మనము మన అనుభవాలతో కానీ లేకపోతే మా ఇతరుల వాళ్ళ అనుభవంతో కానీ చెప్పేటివి మనకు ఉపయోగపడవచ్చును, లేకపోవచ్చును. సో ఎప్పుడైతే మనము శక్తిని అంతాను కూడాను, ప్రేమ అంతా కూడాను మనం రెండింటినీ తెలుసుకుంటూ ముందుకైతే వెళతామో అప్పుడు ఆటోమేటిక్గా మనకు కూడా అర్థమవుతుంది. మనకి ప్రేమ అనేది పంచాలా, శక్తి అనేది పంచాలా అనే విషయాలను మనము తెలుసుకుంటాం. అంతేకాకుండా ఈ రెండింటి మార్గాలతో మనము ఈ 10 మార్గాలు ఉన్నా కూడాను మూలం వరకు చేరడమే మనము చేసేటువంటి ప్రక్రియ అంతా కూడాను. అక్కడికి వెళితేనే మనకు ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, అక్షయమైనటువంటి ప్రేమను శక్తిని మనము పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. జరుగుతూ ఉండడమే కాకుండా మనం పొందేది కూడా అక్కడి నుంచి అనమాట. అందుకనే ఎప్పుడైతే మనం లోపల నుంచి అన్నీ పొందుతామో దానికి విలువ ఎక్కువగా ఉంటుంది. బయట నుంచి నువ్వు పొందిన దానికి విలువ తక్కువగా ఉంటుందంటే ఖచ్చితంగా. ఎందుకంటే తలదన్నేవాడు ఒకడు ఉంటే వాడి తలదన్నేవాడు ఇంకొకడు ఉంటాడని చెప్తాం కదా, ఆ విధంగా అనమాట. అదే కనుక మన లోపల నుంచి కనుక వచ్చినట్లయితే అందరికీ సమానంగా ఉండేటువంటి అంతరాత్మము మూలము అందరికీ సమానం. గుర్తుపెట్టుకోండి, ప్రతి అణువులో, పదార్థంలో, రాళ్లల్లో, ఖనిజాలలో, జంతువులలో, వృక్షాలలో, మనుషులలో, ప్రతి ఒక్క పదార్థంలోనూ అంతరాత్మం అనేది ఉంటుంది. ఆ అంతరాత్మం అనేది సమాన శక్తిని కలిగి ఉంటుందన్నమాట. బయట ఏది కూడాను సమాన స్థితిలో ఉండదు, ఉండజాలదు. సో లోపల ఉండేటువంటి అంతరాత్మ స్థితి మాత్రమే, అంతరాత్మము మాత్రమే సమాన శక్తిని కలిగి ఉంటుంది. అది ఒక అణువులో అయినా, పరమాణువులో అయినా, లేకపోతే మనంతటి మనుషులలో అయినా కూడాను సమానంగా ఉంటుందన్నమాట. అందుకని అక్కడ సమానత్వం అనేది ఉంటుంది, అక్షయంగా ఉంటుంది. కాబట్టినే మనమందరూ కూడాను అక్కడికి చేరుకొని ఆ స్థితిలోనే ప్రేమను కానీ శక్తిని కానీ పొందడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఈ శరీరము నిలవాలి అన్నా నిలబడాలి అన్నా కూడాను శక్తిని పొందుతున్నది అనేసి అంటే ఆత్మ నుంచి, అంటే కంటికి కనపడని ఆత్మ నుంచి అయితే ఆ ఆత్మకు కూడా శక్తి వచ్చేదంతా కూడాను అంతరాత్మ శక్తి అన్నమాట. సో అందుకనే ప్రేమ శక్తి మూలం. ఎందుకు అనేసి అంటే ప్రేమ మనకందరికీ కనిపిస్తుంది, శక్తి కనపడటం లేదు. శక్తి కనపడని శక్తి మనకి ఇటు మనసు చెప్పుకున్నాం కదా, బ్రిడ్జ్ మాదిరిగా కంటికి కనిపించే ప్రాపంచికం నుంచి కంటికి కనపడని ఆధ్యాత్మికం వరకు తీసుకెళ్ళినట్టు ఈ ఆత్మ మనకు కంటికి కనిపించే శరీరం నుంచి కంటికి కనిపించని అంటే శరీర స్థితిలో లేనటువంటి శరీరం వరకు మనం వెళ్ళడానికి కారణమవుతుంది, బ్రిడ్జ్ మాదిరిగా పనిచేస్తుంది. అందుకే అన్నమాట శరీరానికి మూలం ఆత్మ, ఆత్మకు మూలం అంతరాత్మ అయినది. సో ఈ అంతరాత్మ అన్నింటిలోనూ ఉంటుంది, సమానంగా ఉంటుంది, సమస్థితిలో ఉంటుంది, సమశక్తిని కలిగి ఉంటుందన్నమాట. అటువంటి మూలంకి చేరుకోవడం కోసమనే ఇన్ని సాధనలు కానీ ఇటువంటి సాధనలు అన్నీ కూడాను ప్రాపంచికంలో ఉండేది. ఆధ్యాత్మికంలో ఆల్రెడీ ఆధ్యాత్మికంలో ఉన్నప్పుడు అక్కడ సాధనలు ఎందుకండి? సో ఇక్కడ మనకు కావలసినది లేదు కాబట్టినే అది పొందడం కోసమనే, అది ప్రేమ కానీ శక్తి కానీ మనకి ఇక్కడ లేదు కాబట్టినే ఇక్కడ మనం సాధనలు అనేటివి చేసుకుంటూ ఉన్నామన్నమాట. సో ఎప్పుడైతే మనము అంతరాత్మ వరకు చేరుకుంటామో అప్పుడు నిరంతరంగా మనము ఆత్మని ప్రేమతోనూ శక్తితోనూ పెంపొందించుకుంటూ ఉన్నత స్థితికి మనము ఎదుగుతూ ఉంటామన్నమాట. సో ఇక్కడి వరకు చాలా వరకు నేను చెప్పవలసినటువంటి టాపిక్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకొక టాపిక్ ఏమి అనేసి అంటే మూలం యొక్క లక్షణాలు కానీ గుణాలు కానీ అవి ఏవి అనేసి అంటే సృష్టి, స్థితి, లయ, కాలం, ఈ నాలుగింటి యొక్క విషయాలను మనము తరువాత భాగాలలో చెప్పుకుంటాం. ఇవి కాకుండా ఇంకేమన్నా టాపిక్స్ మిగిలినాయి లేదంటే చెప్పాలి అనేసి అని మీకు అనుకుంటే, మీకేమన్నా డౌట్స్ కానీ టాపిక్స్ కానీ చెప్పాలి అనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేశారు అనేసి అంటే వివరించగలను. సో తదుపరి భాగంలో మనం మూలం యొక్క లక్షణాలను కానీ గుణాలను కానీ తెలుసుకుందాం. అప్పటి వరకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.